కార్యకరణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యమును కరణమును కలుగజేయడానికి ఈ ప్రకృతే కారణము. కార్యముల వలన కలిగే సుఖ దుఃఖములను అనుభవించడానికి పురుషుడే కారణము అని చెప్పబడుతున్నాడు. ఇదివరకు శ్లోకంలో ప్రకృతి పురుషుడు అని చెప్పుకున్నాము. ఈ పురుషుడు ప్రకృతిలో లీనమై ఎన్నో కార్యములు చేస్తుంటాడు. ఆ కార్యములు చేయడానికి ఏవేవో కారణాలు ఉంటాయి. ఇది సహజము. ఈ కార్యములకు వాటి కారణములకు మూలము ఈ ప్రకృతి. ఈ ప్రకృతిలో ఉన్న వస్తువుల కోసము ఏవేవో పనులు చేస్తుంటాడు పురుషుడు. ఆ పనులు చేయడం వల్ల సుఖము దుఃఖము కలుగుతుంటాయి. పురుషుడు అనే జీవాత్మ ఆ సుఖ దుఃఖములను అనుభవిస్తున్నట్లు భ్రమ చెందుతుంటాడు. నిజానికి సుఖము దుఃఖము అనేవి లేవు. అవి కేవలం మానసిక స్పందనలు మాత్రమే. కార్యమునకు కారణమునకు మూలము ప్రకృతి. వాటి వలన కలిగే సుఖ దుఃఖములకు మూలము పురుషుడు. నిజానికి పురుషునికి ఎటువంటి సుఖ దుఃఖములు వికారములు లేవు. కానీ ప్రకృతిలో ఉండి కార్యములు చేయడం వలన ఆ కార్యముల వలన కలిగే సుఖదుఖములను జడమైన ప్రకృతి అనుభవించలేదు. కాబట్టి ఆ కార్యములు చేస్తున్న పురుషుడు సుఖదుఖములను అనుభవిస్తున్నట్లు కనిపిస్తున్నాడు. కానీ పురుషుడికి ఏ వికారములు అంటవు. పురుషః ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. ప్రకృతిలో సంచరిస్తున్న పురుషుడు ప్రకృతిలోని గుణములను వాటి వలన కలిగే సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నాడు. పురుషుడు ఆయా గుణములతో చేరి కర్మలు చేయడం వలనే మంచి చెడు జన్మలు వస్తున్నాయి. ఈ పురుషుడు అనునిత్యము ప్రకృతి గుణములలోనూ వికారములలో మునిగి తేలుతుంటాడు. జీవుడిగా మారి వాటిని అనుభవిస్తుంటాడు. వాటి వలన వచ్చే సుఖ దుఃఖములను పొందుతూ ఉంటాడు. గుణములతో కూడిన కర్మల వలన వాసనలు ఏర్పడతాయి. ఆ వాసనల ప్రభావంతోనే మంచి చెడ్డ జన్మలు జీవుడు పొందుతుంటాడు. ఈ జనన మరణ చక్రంలో తిరుగుతుంటాడు. కాబట్టి పురుషుడు ఈ ప్రకృతిలోని వికారములతో గుణములతో సంయోగం చెందడం వలన అతని బంధనములకు కారణమవుతున్నాయి. అతనికి ఉత్తమ నీచ జన్మలు కలుగుతున్నాయి. జీవాత్మ అసలు రూపము పరిశుద్ధమైన ఆత్మస్వరూపము. కానీ ఆ ఆత్మ ప్రకృతిలోని రజస్తమో గుణములతో కామ క్రోధ మోహ మొదలగు వికారములతో మలినమై జీవాత్మగా మారి నేను అనే అహంకారాన్ని సంతరించుకుంటుంది. నేను ఇదంతా చేస్తున్నాను, ఇదంతా నా వలననే జరుగుతూ ఉంది అని అనుకుంటూ కర్మలు చేస్తూ ఉంది. వాటి వలన కలిగే సుఖ దుఃఖములను అనుభవిస్తూ ఉంది. వాసనలు మూటగట్టుకుంటూ ఉంది. అవే మరుజన్మకు హేతువు అవుతున్నాయి. ఈ పరిస్థితులలో మానవుడు తన విఘ్నత ఉపయోగించి ఈ సంసారం నుండి బయటపడాలి. జనన మరణ చక్రానికి పునాది రజస్తమో గుణములతో కలయడం, కామ క్రోధ లోభములు అనే వికారములు పొందడం. వీటిని అరికట్టగలిగితే ముక్తి దానంతటదే వస్తుంది.
ముందుగా ప్రాపంచిక విషయముల యందు, విషయ వాంఛల యందు ఆసక్తి తగ్గించుకోవాలి. ముందు దానికి ప్రయత్నం చేయాలి. పురుషుడు ఈ శరీరంలో చేరకముందు నిర్గుణుడు, నిరాకారుడు. శరీరంలో చేరాక ఒక ఆకారము, పేరు వచ్చింది. దానితో నేను అనే అహంకారం వచ్చింది. తర్వాత మూడు గుణాలు వచ్చి చేరాయి. ఆ మూడు గుణాలకు అనుగుణంగా మనసు, బుద్ధి ఎన్నో సంకల్పాలు చేస్తూ బయట ప్రపంచంలో తిరుగుతూ శరీరంతో అనేకమైన కర్మలు చేస్తూ ఉంది. ఆ కర్మ ఫలములను అనుభవిస్తూ ఉంది. ఈ స్థితిలో శరీరంలో ఉన్న ఆత్మస్వరూపమైన చైతన్యాన్ని జీవాత్మ అని అంటారు. నిజానికి ఆత్మకు ఎటువంటి వికారములు, గుణములు లేవు, అనుభవాలు లేవు. కానీ సత్వరజస్తమో గుణములు కలయిక వలన మనసు, బుద్ధి, అహంకారాలతో చేరి శరీరంతో పనులు చేయడం వలన సుఖదుఖాలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటాడు. మానసికంగా, శారీరకంగా అనుభవిస్తుంటాడు. కాబట్టి ఈ సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు ఎలా వచ్చాయి అంటే స్వచ్ఛమైన ఆత్మస్వరూపము మూడు గుణములతో కలవడం వలననే వచ్చాయి. మరి దానికి ఫలితం ఏమిటి అంటే పునర్జన్మ, జన్మ తర్వాత జన్మ, మాటి మాటికి పుట్టడము, చావడము, మరలా పుట్టడము. పోనీ ఈ జన్మలు మంచివా అంటే ఎప్పుడూ మంచి జన్మలు రావు కదా. ఈగ, దోమ, పాము, కాకి ఎప్పుడూ భయంతో వణికిపోయే జంతువుల జన్మలే, దెబ్బలు తినే జన్మ, రోగాలకు కుంగి కృషించిపోయే జన్మ, ఇలాంటి జన్మలు కూడా వస్తుంటాయి. మరి దీనికి మార్గం లేదా అంటే ఉంది. చాలా సింపుల్. మనలో ఉన్న ఈ శరీరమే నేను అనే అజ్ఞానాన్ని, అహంకారాన్ని పోగొట్టుకోవడమే. మూడు గుణాలతో కలవకుండా, మమేకం కాకుండా, తాదాత్మ్యం చెందకుండా ఉండటమే. ప్రతిదానికి అతిగా స్పందించకుండా ఉండటమే. ఈ సంసార చక్రంలో ఉన్న అంటి ముట్టనట్టు తామరాకు మీది తామరాకు మీది నీటి బొట్టులా ఉండటమే.